అలనాటి ప్రముఖ సినీ నటి బి సరోజాదేవి కన్నుమూశారు. బెంగళూరులో తన నివాసంలో బి సరోజాదేవి తుదిశ్వాస విడిచారు. తెలుగు, కన్నడ, తమిళం సినిమాల్లో సరోజాదేవి నటించి మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్తో నటించిన బి సరోజాదేవి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్మశ్రీ పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మభూషణ్ అందుకున్నారు. సరోజాదేవి పలు భాషల్లో నూట యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. మహాకవి కాళిదాస సినిమాకు జాతీయ అవార్డు అందుకున్నారు. అలనాటి ప్రముఖ సినీ నటి బి సరోజాదేవి కన్నుమూశారు. బెంగళూరులో తన నివాసంలో బి సరోజాదేవి తుదిశ్వాస విడిచారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, సరోజాదేవి మృతికి సంబంధించిన వివరాలేంటి?
దేవి బెంగళూరులోని తన నివాసంలో కన్నుమూశారు. అనేక తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో నటించినటువంటి సరోజినీదేవి ఎనభై ఏడుల వయసులో వయోభారంతో తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. దాదాపు నాలుగు భాషల్లో నూట ఎనభై చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సరోజినీ దేవి. ఇటు మహాకవిదాస్ మహాకవి కాళిదాసు అనే చిత్రంతో కన్నడ సినిమాలో అరంగేట్రం చేసినటువంటి సరోజినీ దేవి ఆ తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ లాంటి అగ్ర హీరోల సరసన జోడీగా నటించి ఎన్నో ఎన్నో మంచి చిత్రాల్లో నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు విషయానికి వస్తే పాండురంగ మహాత్యం, భూ కైలాస్, పెళ్లి సందడి, పెళ్లి కానుక, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, శ్రీకృష్ణ అర్జున యుద్ధం, అదేవిధంగా శకుంతల, భాగ్య విజయం మనదే, పండంటి కాపురం, యమధర్మరాజు, అల్లుదిద్దిన కాపురం, ఇలా తెలుగు సినిమాల ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు కన్నడ పరిచయం అయి మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి సరోజినీ దేవి పంతొమ్మిది వందల పద్మభూషణ్ పురస్కారాన్ని, అదేవిధంగా ఎన్టీఆర్ పురస్కారాన్ని కూడా సో అందుకుని తన సేవలకు సంబంధించి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు. కన్నడ కర్ణాటకలోని బెంగళూరులో జన్మించి అక్కడే స్థిరపడినటువంటి సరోజినీ దేవికి ముగ్గురు అక్కయ్యలు, పార్వతి, కమల. ఆ భైరప్ప నాటకాలంటే చాలా ఇష్టంగా ఉండేది. నాటక సంస్థ నుంచే నటించి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నటువంటి ఆమె ఆ తర్వాత మహాకవి కాళిదాస్ లో సినిమా అవకాశం రావడంతో సో అక్కడి నుంచి నటిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఇటు తెలుగు, తమిళ, అదేవిధంగా కన్నడలో సో ఎంతో గుర్తింపు తీసుకొచ్చి ఒక నటిగా సుప్రసిద్ధంగా ఎదిగా ఎదగడం జరిగింది. పద్మభూషణ్ అవార్డు గ్రహించి ఇలా తన నట ప్రస్థానానికి ఒక గుర్తింపు తీసుకోవడం జరిగింది. సో వయోభారంతో బెంగళూరులోని తన నివాసంలో ఈరోజు తుది శ్వాస వచ్చినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
ధన్యవాదాలు సతీష్.
అందానికే కన్ను కుట్టే సోయగం ఆమెది, వెన్నెలకే అసూయ కలిగే చిరునవ్వులు తనవి. ఆ సోయగం, ఆ చిరునవ్వులతో దక్షిణాదిన వెండితెరపై వెలుగులు పూయించిన బి సరోజ ఓ తరానికే ఆరాధ్య దేవత. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి దాదాపు ఒకటిన్నర దశాబ్దం పాటు వెండితెర నేలిన ఆ ముగ్ధ మనోహర సౌందర్యం అలనాటి అగ్రహీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ పక్కన ఆడిపాడారు. అయిష్టంగానే సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఆ కన్నడ కస్తూరి కళామ తల్లి సేవలో దాదాపు ఐదున్నర దశాబ్దాల పాటు సేద తీరారు. భర్త శ్రీహర్ష పేరు మీద స్థాపించిన స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు విద్యాదానం చేశారు. వెండి తెరపై ఆమె పూయించిన చిరునవ్వులని జ్ఞాపకాలుగా ఆమె సాయంతో ఉన్నత స్థానాలకు చేరుకున్న వాళ్ళని మనకు గుర్తుగా వదిలి బి సరోజ అమరపురికి చేరారు.